నమస్తే అండి, నేను పొలిటికల్ అనలిస్ట్ నాగరాజు గారితో మా ఇంటర్వ్యూ. సార్ నమస్తే.
నమస్తే బ్రదర్.
సార్, ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్ జరుగుతున్న ఉప ఎన్నిక జరుగుతున్నటువంటి నేపథ్యంలో మొన్న KkSurvey అని ఒకటి వెలువడడం జరిగింది. ఆ KkSurvey మొత్తానికి కూడా టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్ఏ గెలుస్తుందని చెప్పి చెప్తున్నారు. దానిపైన మీ ఒపీనియన్ ఏంటి సార్?
అంటే సాధారణంగా ఎన్నికల సమయంలో వచ్చే సర్వేలో అనేక రకాల అంశాలు ఉంటాయి. అంటే క్యాండిడేట్ని సెలెక్ట్ చేసేటప్పుడు కూడా రాజకీయ పార్టీలు సర్వేలు చేస్తాయి. ఏ క్యాండిడేట్కి ఎంత గ్రాఫ్ ఉంది, ఆ క్యాండిడేట్కి ఇస్తే గెలుస్తుందా గెలవదా అనే అంశాలు చూస్తారు. కొన్నిసార్లు పార్టీలు వాళ్ళకి సంబంధించిన అంటే వాళ్ళ పార్టీ డౌన్ ఫాల్ట్లో ఉన్నప్పుడు కొంచెం బూస్టింగ్ చేయడానికి కూడా కొన్ని సర్వేలు చేస్తారు. సో ఇప్పుడు ఈ KkSurvey అనేది ఖచ్చితంగా అంటే నేనైతే ఎప్పుడు కూడా ఏ సర్వేని కూడా బేస్ చేసి నేను చెప్పను. ఎందుకంటే వాళ్ళ అభిప్రాయం అంటే KkSurvey వాళ్ళ అభిప్రాయం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, 50% ఓట్ షేరింగ్ ఉందని చెప్పి వాళ్ళ అభిప్రాయం, వాళ్ళు చేసిన సర్వే. సో నేను గత అనేక రాష్ట్రాలు అంటే కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, చివరికి ఢిల్లీలో కూడా. సో ఏ అన్ని ఎన్నికలు చెప్పినా సరే నేను సర్వే బేస్ మీద నేను చెప్పను. సర్వే అనేది రాజకీయ పరంగా ఒక అంచనా మాత్రమే. అంటే ఈ పార్టీకి ఎంత గ్రాఫ్ ఉండొచ్చు, ఈ అభ్యర్థికి ఎంత గ్రాఫ్ ఉండొచ్చు అని సర్వే అనేది నా దృష్టిలో అంచనా వేయడానికి. కేవలం నేను కేవలం జస్ట్ ఈరోజు చెప్తున్న విషయం కాదు. మొన్న తెలంగాణ ఎలక్షన్స్లో కూడా నేను చెప్పాను, కాంగ్రెస్ పార్టీకి అధికారం దక్కించుకునే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. సర్వేలు చూసి అంచనా వేసే అలవాటు నాకు లేదు. ఎప్పుడు ఇది 2023లో అంటే నాకు లేదు. సర్వేలు చూసి అంచనా అంటే సర్వేలు అనేవి ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క రకంగా వాళ్ళు చెప్పుకుంటారు. అంటే గెలుస్తాయి, ఈ పార్టీకి అవకాశం ఉంది, ఈ పార్టీకి ఎడ్జ్ ఉందని చెప్పి అనేక అంశాలు చూపించుకుంటారు. సో ఇక్కడ ప్రధానంగా మనం గమనించినట్లయితే మాత్రం సర్వేలు చేయడం అనేది ప్రధానంగా ప్రతి ఒక్క రాజకీయ పార్టీలకు కొంత అనుకూలంగా చెప్పించుకోవాలని చెప్పి అన్ని ప్రయత్నాలు చేస్తే, అదేవిధంగా KkSurvey కూడా గతంలో మన ఏపీ ఎలక్షన్స్లో కూడా ఆయన చెప్పినట్టు జరిగింది. సో ఒక ఎన్నికల్లో చెప్పినట్టు ఇంకో ఎన్నికల్లో జరగాలంటే అది జరగచ్చు, జరగకపోవచ్చు. అదేవిధంగా ప్రధానంగా ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ మీద నేను గతంలో రెండు నెలల నుంచి నేను గ్రౌండ్లో ఉన్నాను. అంటే ఒక అభ్యర్థి పట్ల కావచ్చు, ఒక పార్టీకి ఉన్న గ్రాఫ్ కావచ్చు. చాలామంది యూట్యూబ్ ఛానల్ ఏమంటున్నారంటే, నారాజు గారు మీరు మొదట్లో చెప్పిన విషయం ఇప్పుడు జరుగుతుందని చెప్పి చాలా యూట్యూబ్ ఛానల్ నాకు చెప్పారు. ఎందుకు నేను చెప్పగలిగాను, నేను మన రాష్ట్రం కానీ రాష్ట్రం మహారాష్ట్రకి వెళ్ళి అక్కడ నేను బయట తీసుకుని అక్కడ పబ్లిక్తో నేను మాట్లాడి బీజేపీకి 110 సీట్లు వస్తాయని చెప్తే అప్పుడు 132 వచ్చి బీజేపీ విజయం సాధించింది. ఇదే మన తెలంగాణ ఎలక్షన్స్లో ఉమ్మడి ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీకి 7 స్థానాలు వస్తాయని చెప్తే 8 స్థానాలు రావడం జరిగింది. సో మొన్న ఎలక్షన్స్లో కూడా 2023 తెలంగాణ ఎన్నికల్లో కూడా 10 సర్వేలు చేస్తే 8 సర్వేలు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తాయని చెప్పారు. కానీ నేను కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పాను. దానికి ఎవరెవరు గెలుస్తారు, ఏ అభ్యర్థులు గెలుస్తారని కూడా నేను అనేక విషయాలు నేను చెప్పడం జరిగింది. ఈ మొత్తం కూడా ఈ బుక్ అంతా కూడా నేను తెలంగాణ ఎన్నికల్లో మొత్తం ఈ ఎన్నికల్లో ఏ ఎన్నికల్లో నేను చెప్పానో అని మొత్తం రికార్డు ఉంది. ఏ అభ్యర్థి గెలుస్తాడు, ఎంత మెజారిటీ గెలుస్తాడు మొత్తం ఉంది. మీకు చూపించడానికి ఇప్పుడు టైం సరిపోవచ్చు, మొత్తం రికార్డ్ అంతా ఉంది. రేవంత్ రెడ్డి గారి విషయం కావచ్చు, అనేక అంశాలు ఎవరెవరు గెలుస్తారు. సో సర్వేలు అనేవి సాధారణంగా కొంతమందికి అనుకూలంగా చెప్పుకోవచ్చు, కొన్నిసార్లు నిజం కూడా కావచ్చు.
ఆ సర్వేలు అన్నీ అబద్ధాలని చెప్పడానికి లేదు, సర్వేలు అన్ని నిజమని కూడా చెప్పడానికి లేదు. సర్వేలు అనేవి ఒక అంచనా వేయడానికి కోసం. కాబట్టి ఈ సర్వే అనేది అంటే నేను గ్రౌండ్ లెవెల్లో ఉన్న దానికి ఈ సర్వేకి కొంత వేరియేషన్ ఉందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన చేసిన సర్వే అనేది ఎంతమందితో తీసారో నాకు తెలియదు. అంటే 2000 మందితో తీసారా, లేకపోతే 10,000 మందితో తీసారా, అంటే సర్వే అనేది ఎన్ని పాలసీ తీసుకున్నాడు, ఏ అంశాలు తీసుకున్నాడో నాకు తెలియదు. కాబట్టి KK సర్వే కరెక్టా రాంగ్ అంటే మనం కరెక్ట్ అని చెప్పలేము, రాంగ్ అని చెప్పలేము. అంటే అది వాళ్ళ సర్వే, వాళ్ళ ఇష్టం, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకి నచ్చినట్టు అభిప్రాయాన్ని వాళ్ళు చెప్పారు.
సో సార్, అయితే ఈ KK సర్వే ఏదైతే ఉందో ఆ సర్వేను ఒక ప్రైవేటు సర్వేగా చూడవచ్చా, లేదంటే ఒక పొలిటికల్ ఒక పార్టీకి సంబంధించినటువంటి సర్వేగా చూడవచ్చా?
అంటే గతంలో ఆ సర్వే ఆల్రెడీ ఏపీ ఎలక్షన్స్లో చెప్పినట్టు జరిగిందనేది అతను చెప్తున్న వర్షన్, కానీ ఇంకొక రాష్ట్రంలో ఆయన చెప్పినట్టు జరగలేదని చెప్పి. సర్వేలు నేను ఎప్పుడు నమ్మను. నా విశ్లేషణ 10 సర్వేలతో సమానం, నా విశ్లేషణ 10 సర్వేలతో సమానం. ఎందుకు ఎంత ఘనసారి చెప్తున్నా అంటే తెలంగాణ ఎన్నికల్లో ప్రధానమైనది పెద్ద తెలంగాణ, అంత పెద్ద తెలంగాణ ఎన్నికల్లో 10 సర్వేలు పెద్ద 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 సర్వే సంస్థలు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తాయని చెప్తే 2 సర్వేలే కాంగ్రెస్ గెలుస్తాయని చెప్పారు. నా విశ్లేషణ కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పాను. కాంగ్రెస్తో పాటు ఏ అభ్యర్థులు ఎంతమంది గెలుస్తారు, ఖమ్మం జిల్లా మొత్తం నేనే చెప్పాను. ఫిరోజ్ ఖాన్ గారు కూడా గెలుస్తారని చెప్పాను. ఫిరోజ్ ఖాన్ గారు 2600 ఓట్లతో ఓడిపోయారు. సో అంత గ్రాఫ్తో చెప్పాను. అంటే మనం ఒకరు గెలుస్తారని చెప్పడం ఎంత ముఖ్యమో దాని బేసు అంటే ఏ బేస్ మీద చెప్పారు, ఏ అంశాలు తీసుకున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
సార్, ఇక్కడ మనం చూడాల్సిన అంశం ఏంటంటే సాధారణంగా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఎవరు కూడా ఎప్పుడు కూడా ఆ కోడ్ సమయం అయిపోయేంత వరకు ఎలాంటి సర్వేలు వెల్లడించకూడదు అని ఒక నిబంధన ఉంది. మరి ఆ నిబంధన ఉన్నప్పుడు ఈ ఎలక్షన్ చివరి రోజు ఎలక్షన్ జరిగిన తర్వాత 5 గంటల తర్వాత సాధారణంగా ఈ సర్వేలన్నీ వస్తాయి. మరి ఆ దానిపైన మీ అభిప్రాయం?
అంటే సాధారణంగా సర్వే సంస్థలు ముందుగా చేస్తాయి. కాకపోతే ఇక్కడ ఏమైందంటే ఆ సర్వే సంస్థ మీద అనేక రకమైన అపోహలు, వాస్తవాలకి దూరంగా కొన్ని అంశాలు ఉన్నాయి. 50% పోలింగ్, 50% బీఆర్ఎస్కి వస్తుంది. ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 3,96,000 ఓటర్స్ ఉన్నారు. సుమారుగా 4 లక్షలు అనుకోండి. ఈ 4 లక్షల్లో 55% అంటే 2 లక్షల పైగా ఓట్స్ ఒక పార్టీకి వస్తాయని చెప్తున్నారు. కరెక్టా? అంటే 50% అంటే 2,15,000, 2,20,000. మాగంటి గోపీనాథ్ దగ్గరికి వచ్చిన ఓట్లన్నీ 2023లో 86,000, 87,000. అంటే ఆయన చెప్తున్న వర్షన్కి ఇక్కడ గ్రౌండ్ రిపోర్ట్ ఎంత తేడా ఉంది? సో 50% ఒక రాజకీయ పార్టీకి పడడం అంటే అది చిన్న విషయం కాదు. అంటే ఆ సర్వే అనేది కొంచెం అంటే వాస్తవానికి దూరంగా ఉన్న అన్న ఫీలింగు పబ్లిక్లు అందరూ ఫీల్ అవుతున్నారు. సో నేను కూడా అది నేను తప్పని నేను అనలేదు. నేను అనలిస్ట్గా నేను ఎప్పుడు కూడా ఎవరి వర్షన్ వాళ్ళది, వాళ్ళు తప్పని నేను అనలేను. సో ఎవరి సర్వే వాళ్ళది, వాళ్ళు ఏం ఊహించారో, వాళ్ళు ఏమి ఎక్స్పెక్ట్ చేశారో, వాళ్ళు ఎవరితో పాలసీ తీసుకున్నారో మనకు తెలియదు కదా. సో నేను పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు కూడా ఒక పర్సన్తో ఇంట్రడక్షన్ చేసినప్పుడు నేను యూట్యూబ్ ఛానల్లో, నా యూట్యూబ్ ఛానల్లో, నా రాజకీయ విశ్లేషణ యూట్యూబ్ ఛానల్లో కూడా నేను వీడియో అప్లోడ్ చేసేటప్పుడు కూడా ఒక వ్యక్తిని నేను ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు కూడా ఆ వ్యక్తికి రాజకీయ జ్ఞానం ఉందా, పరిజ్ఞానం ఉందా, ఉంటే ఈ నియోజకవర్గం మీద అవగాహన ఉందా, అతనికి ఉన్న పొలిటికల్ మెచ్యూరిటీ ఎంత, ఉంటే అలాంటి మెచ్యూరిటీయే ఇంకెంతమందికి ఉండొచ్చు అనే అంశాన్ని కూడా నేను తీసుకుంటాను.
సో నేను తీసుకున్న పాలసీ వేరు. సో నేను సర్వే చేయను, కానీ public mood of situation, public నాడు ప్రధానంగా నేను ఓటర్ నాడు నాకు చాలా బాగా తెలుసు. నేను గన్ షాట్గా చెప్పగలుగుతాను. ఒక ఓటర్ని కూడా నేను చూసి గతంలో నేను చాలాసార్లు మీది పలానా పార్టీ అని కూడా చెప్పాను. ఒక ఓటర్ని చూసి అతనితో మాట్లాడి మీది వైసీపీ పార్టీ అని చెప్పాను. అన్న ఎలా చెప్పారని చెప్పి చివరిలో అడిగాను. ఇదే ఎలక్షన్స్లో ఈ మన జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో కూడా నాతో ఇద్దరు ముగ్గురు కలిసి మాట్లాడినప్పుడు మీరు కేసీఆర్ గారి అభిమాని అంటే అన్న నువ్వు ఎలా చెప్పాను అంటే ఓటర్స్ మీద అంత నాకు గ్రిప్ ఉంటుంది. సో ఏదో మనం సాధారణంగా అభిమానంతో చెప్పే వేరే ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కేసీఆర్ గెలుస్తారని చెప్పొచ్చు, లేకపోతే వీళ్ళు ఎలా చెప్పొచ్చు, లేదా వాళ్ళ చెప్పొచ్చు. కానీ ఒక బేసు, ఒక బేస్ ఉండాలి, దానికి ఒక లాజిక్ ఉండాలి, ఒక గ్రాఫ్ ఉండాలి, ఎందుకు చెప్పగలుగుతున్నాం అని ఉండాలి. అన్నిటికంటే ప్రధానంగా ఏంటంటే పీకే సంస్థ వచ్చిన తర్వాత నుంచి ఈ సర్వే సంస్థలు ఎక్కువ పెరగడం, ఇదంతా కూడా కమర్షియల్ కోణంలో వెళ్ళిపోతుంది అనేది విషయం రావడం. నాకు అనేక సంస్థలు పిలిచాయి. పీకే సంస్థలు, పీకే గారితో పనిచేసిన, ప్రశాంత్ కిషోర్ గారితో పనిచేసిన చాలామంది ఆఫీసుకి పెడితే కూడా నాతో మీతో రండి, మీతో మేము పనిచేసి సిద్ధంగా నేను వెళ్ళలేదు. ఎందుకంటే నేను కమర్షియల్ కోణంలో వెళ్ళే వ్యక్తిని కాదు. ఒకవేళ కమర్షియల్ కోణంలో వెళ్ళే వ్యక్తిని అయితే ఈరోజు నేను పబ్లిక్ లైఫ్లో ఈ రకంగా ఉండేవాడిని కాదు. ఒక రాజకీయ విశ్లేషకుడిని ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో నేనే దరిదాపులు 20 రోజులు పబ్లిక్ బయట తీసుకుని అప్లోడ్ చేశాను. అంటే ఒక రాజకీయ విశ్లేషకుడు గ్రౌండ్ లెవెల్లో ఇలా పనిచేస్తారు ఎవరైనా, మీకు తెలుసు కదా. సో రాజకీయపరమైన అవగాహన, ఈ వాస్తవాలు పబ్లిక్ తెలియాలనే ఉద్దేశంతో నేను చెప్తాను. సో ఆ సర్వే సంస్థ ఆ సర్వేకి అనుగుణంగా వాళ్ళు ఏం చెప్పాలనుకుంటారో వాళ్ళు చెప్పారు. దాన్ని ప్రజలు నమ్ముతారా నమ్మరంటే ఎక్కువ శాతం పబ్లిక్ దాని మీద ఎక్కువ అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి ఎందుకో.
సో ఇదండి మన రాజకీయ విశ్లేషకులు ఆడారి నాగరాజు గారితో మన ఇంటర్వ్యూ. నమస్తే.